హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను కొన్ని మనీ సేవింగ్ టిప్స్ అయితే చెప్తానండి. అవి క్లియర్గా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత ఇక్కడ మా అమ్మ అనేది muggupindi అనేది తయారు చేస్తుంది. ఈ muggupindini ఎట్లా తయారు చేస్తారు అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఈ బండలు అనేది మనము ఈ చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు అనేటివి మనము మనం ఇంటిని కన్స్ట్రక్ట్ చేస్తాం కదండి, అక్కడ మనం లోపల వేపిస్తాం కదా రాజస్థాన్ బండలని. ఆ బండలు అయితే ఇవి మేము ముందే మా అమ్మ ముందే తెచ్చి పెట్టుకోయిండే. అవి ఇప్పుడు కొన్ని కొన్ని పని లేనప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా చేస్తుంది. ఇంటి పని అంతా చేసి తర్వాత ఖాళీ. ఇప్పుడు నేను డెలివరీ అయినా కదా, డెలివరీ అయిన తర్వాత నాకే అంత టైం సరిపోతుంది, నాతోనే టైం సరిపోతుంది, నా పనే సరిపోతుంది. నా పిల్లల బట్టలు ఉతకడం, తర్వాత వంట చేయడం, అట్లా ఆ పని అంతా సరిపోతుంది. తర్వాత ఖాళీగా ఉన్న టైంలో అయితే ఇట్లా చేస్తుందండి. ఎందుకు ఎంతైనా కొంచెమైనా మనకి మనీ అనేది సేవింగ్ అవుతుంది సేవింగ్ అవుతుంది కదా. అంటే టైం అంతా మనం ఉన్న టైంలో మొత్తం డేలో ఒక ప్లానింగ్ అనేది చేసుకొని అది కంప్లీట్ అయిన తర్వాత ఖాళీగా ఉన్న టైంలో ఇట్లా చేసుకోవడం వల్ల మనకి కొంత మనీ అయినా కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇది బయట కొనుక్కోవాలంటే తెలిసిందే కదా ఆల్రెడీ అందరికీ. ఇది ఇట్లా చేయడం అనేది చాలా రేర్, అంటే చాలా తక్కువ ఇట్లా రుబ్బుకోవడం అనేది. కానీ వాళ్ళు ఈ పిండి అనేది చాలా నీట్గా ఉంటుంది, అంటే ఏమంటారు పట్టుకోదనమాట, చేతికి అనేది పట్టుకోదు. కానీ వాళ్ళు అమ్మే వాళ్ళు దగ్గర అయితే కనుక మనకి చేతికి అనేది పట్టుకుంటుంది, ముగ్గు వేయడానికి అంత నీట్గా రాదు. ఇదైతే మనకి ఎట్లా కావాలంటే అట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. నైస్గా కావాలంటే నైస్గా చేసుకోవచ్చు, కొంచెం రఫ్గా అయినా చేసుకోవచ్చు. అదంతా అయిపోయిన తర్వాత ఇట్లా చేసుకోవడం వల్ల అంతా రుబ్బేసింది అమ్మ. రుబ్బేసిన తర్వాత ఇది జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకోవడం కూడా ఇక్కడే మనకి నైస్గా రఫ్గా అనేది వస్తుంది. మనము జల్లెడని చూస్ చేసుకుంటాం కదా, జల్లెడని తీసుకునేటప్పుడు నైస్గా కొంచెం రఫ్గా అట్లా మనకి ఏ దా ఏది కావాలనుకుంటే ఆ మోడల్లో తీసుకొని జల్లెడ పట్టుకోవచ్చు. మా అమ్మ ఎప్పుడూ అయిపోయింది అంటే ఎప్పుడూ రుబ్బుకుంటుంది, అయిపోయినప్పుడల్లా కొంచెం కొంచెం రుబ్బుకుంటుంది. దానికోసమే అదే పనిగా ఆ బండ కూడా వేపించుకుంది. ఆ బండ మీద అయితే రుబ్బుకోవడం ఈజీగా ఉంటుందని అందుకోసం అది అయిపోయిన తర్వాత ఇక్కడ నీట్గా బ్రష్ ఉంది కదా, ఆ బ్రష్తో అంతా క్లియర్గా తీసేసుకొని నీట్గా ఊడ్చుకుంటుంది అంతా ఒక దాంట్లోకి. అది ఒక పక్క ఉండేదంతా రాళ్ళు రాళ్ళు తీసి పెట్టేసి అక్కడ ఇంకా నైస్గా ఉండేదంతా ఒక దాంట్లోకి వేసుకొని అంతా జల్లెడ పట్టేసి వచ్చినదే muggupindi. అది ఇంకో రాళ్ళు రాళ్ళు ఉంటుంది కదా, అదంతా మరి ఇంకొకసారి రుబ్బుకుంటే దాని నుంచి కూడా ఇంకా muggupindi అనేది వస్తుంది. ఇట్లా చేస్తుంది అమ్మ. ఇది నేను మీకు షేర్ చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు ఏం పని లేదా ఈమెకి, ఎప్పుడు వీడియోలు పెడుతూ ఉంటుంది ఇట్లాంటివి అని. నేనేం పని లేకేం చేయలేదు, నాకు పని ఉంది. పని మా బాబుని ఇప్పుడు నేను ఉయ్యాలో ఊపుకుంటూనే నేను ఈ వీడియోలు కూడా చేస్తున్నాను.
మీకు ఇంతకుముందు ఎవరికైనా తెలుసా ఇట్లా చేయడం? ఒకవేళ తెలిసింటే తెలుసు అని, లేక తెలియకపోతే తెలీదు ఫస్ట్ టైం చూస్తున్నామని చెప్పండి. I నేనైతే తెలుసు అని అనుకుంటున్నాను చాలామందికి, ఎందుకంటే సిటీస్లో అయితే ఇట్లాంటివి ఉండవు, కానీ ఇక్కడ మన విలేజెస్లో అట్లా చోట్లయితే తెలిసి ఉంటుంది ఎట్లా చేస్తారనేది. చాలా మంది అయితే బయట కొనుక్కుంటారు. ఓపిక అయితే తక్కువ ఉండే వాళ్ళు, మన అలాంటి వాళ్ళకైతే అసలు సెట్ కాదులేండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, తర్వాత జాబ్ చేసే వాళ్ళకైతే ఇంట్లో ఉండి పని చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఖాళీగా ఉంటే ఖాళీగా ఉన్న టైంలో మాత్రమే ఇట్లాంటివి చేసుకోవచ్చు. ఇదే ఇందాక పక్కన తీసిన రాళ్ళన్నీ ఇప్పుడు ఇంకొకసారి రుబ్బి దాని నుంచి ఇంకా మళ్ళీ కొంచెం muggupindi అనేది వస్తుంది. ఇది ప్రాసెస్ ప్రాసెస్ అయితే ఇది. ఒకవేళ మీకు తెలియకపోతే ఇది అండి ప్రాసెస్. మీకు తెలిసింటే కింద కమెంట్ చేయండి తెలుసు అని, తెలియకుంటే తెలీదు ఫస్ట్ టైం చూస్తున్నామని చెప్పండి. మొత్తం మొత్తానికైతే muggupindi అది అంతా అంత అయ్యింది. దాని నుంచి నేను ఇక్కడ ఒక చిన్న ఫ్లవర్ అయితే వేస్తున్నాను. అవుట్ రఫ్గా మా అమ్మ జల్లెడ పట్టింది, కొంచెం రఫ్గానే పట్టింది. నైస్గా పడితే మరీ నైస్గా ఉంటే మా అమ్మకి వేయడానికి సరిగ్గా రాదని ఇట్లా మా అమ్మకి అనుగుణంగా ఇట్లా పట్టుకోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ఒక లైక్ చేయండి. తర్వాత మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూసి వెళ్ళిపోకుండా కొంచెం లైక్ అయితే చేయండి friends. Thank you for watching. Subscribe చేసుకోండి అబ్బా.